ॐ नमः शिवाय।
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. ఓం గణేశాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీ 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 పార్వతీదేవి సమేత శ్రీ అనంతేశ్వర స్వామి వార్ల దేవాలయము, అనంతవరం గ్రామము, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా. భక్త మహాశయులకు ప్రథమ వార్షికోత్సవ మహోత్సవాల ఆహ్వానము. భక్త మహాశయులకు విజ్ఞప్తి. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ మాఘ శుద్ధ పంచమి శుక్రవారం, తేదీ 23-1-2026 నాడు ప్రథమ వార్షికోత్సవ మహోత్సవాలు జరగనున్నాయి. కార్యక్రమ వివరములు: ఉదయం 7 గంటలకు గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్య ప్రాసన, కలశ స్థాపన, అఖండ దీపారాధన. అనంతరం స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం. అనంతరం మహాగణపతి సహిత దుర్గా సహిత శ్రీ రుద్ర హవనములు. 12 గంటల 30 నిమిషాలకు పూర్ణాహుతి. అనంతరం స్వామివారికి కలశాభిషేకం, బలిహరణ జరుగును. సాయంత్రం 5 గంటలకు పార్వతీ సమేత అనంతేశ్వర స్వామివారికి శ్రీ శైవాగమ భగవత్ శాస్త్ర ప్రకారం కళ్యాణ మహోత్సవం జరుగును. అనంతరం తీర్థప్రసాద వితరణ కలదు. కావున భక్త మహాశయులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొందగలరని మనవి. ఇట్లు శ్రీ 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 పార్వతీదేవి సమేత శ్రీ అనంతేశ్వర స్వామివార్ల దేవాలయం, అనంతవరం గ్రామం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణా సమక్షం.
శ్రీరస్తు, శుభమస్తు.